హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీని. Welcome to my channel. నేనైతే మినీ స్టవ్ తెప్పించానండి. దీని రివ్యూ చూద్దామని, అసలు ఎలా ఉంది ఏంటి, మనం ఎప్పటికప్పుడు బయటకు వెళ్తున్నాం కదా పిల్లలతోని, సో మనకి చాలా యూజ్ అవుతుంది పేరెంట్స్కి, అందుకని నేను తెప్పిస్తున్నాను. పేరెంట్స్ అనే కాదు, ఈవెన్ ఎవరైనా ఒంటరిగా ట్రావెలింగ్ చేయాలన్న వాళ్ళకి కూడా ఇది క్యాంపింగ్లో బాగుంటుంది స్టవ్. సో ఇది మనం అన్బాక్సింగ్ చేశాను. ఇది మన ఆంధ్రా నుంచే నేను తెప్పించాను. నేనైతే కనుక ఫ్లిప్కార్ట్లోంచి అమెజాన్లోంచి తెప్పించలేదు. స్టవ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను తెచ్చిన వెంటనే ఆల్రెడీ ఒకసారి యూజ్ చేశాను. సో మీ అందరికీ కూడా మళ్ళీ చూపిందాం అని చెప్పి నేను చూపిస్తున్నాను. చూడండి, ఇదైతే కనుక గ్యాస్ సిలిండర్, అంటే చాలా చిన్నది. నేనైతే కనుక 300 ml మాత్రమే తెప్పించాను. కేవలం 200 రూపీస్ పడింది. స్టవ్ అయితే కనుక 600 రూపాయలు వేశారు నాకు, 600 రూపీస్ పడింది. ఇది ఎక్కడి నుంచి తెప్పించాను అనుకుంటున్నారా? ఇది నేనైతే వైజాగ్ నుంచి తెప్పించానండి. మనం అంటే నేను ఎక్కువ శాతం ఢిల్లీ గట్ట వెళ్తాను, అక్కడి నుంచి తెచ్చుకుంటాను. కానీ నాకేంటంటే ఇప్పుడు వెళ్ళి అంత టైం అయితే నాకు లేదు. సో మన దగ్గరలో ఏముంది అని చూస్తే వైజాగ్లో ఉందండి. ట్రెక్కింగ్ సంబంధించిన మొత్తం A to Z అన్నీ అమ్ముతారు వాళ్ళు షాప్లోని. నేను అక్కడి నుంచి అయితే తెప్పించాను. ఫస్ట్ టైం నేను తెప్పించడం. సో స్టవ్ కూడా చూడండి, గిన్నె పెట్టాను, దీంట్లో కుకింగ్ అవుతుంది. 3 అవర్స్ అయితే ఇది సిలిండర్ అయితే కంటిన్యూ వస్తుందండి. దీంట్లో మనం 15 kgs cooker పెట్టినా కూడా కుకింగ్ అయిపోద్ది. మనం ట్రావెలింగ్లో పిల్లలకి పాలు ఎచ్చబెట్టాలన్నా, ఈవెన్ వాళ్ళకి ఏదైనా కొంచెం రైస్ వండి పెట్టాలన్నా కూడా ఈ మినీ కుకింగ్ మనకి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. వాటర్ కూడా నేను సూప్ చేయడానికని పెట్టాను. వాటర్ కూడా జస్ట్ 2 మినిట్స్లో అయితే వేడైతే ఎక్కడం జరిగింది. ఇది చాలా అంటే చాలా సింపుల్. చూస్తున్నారు కదా, పక్కనే ఆరెంజ్ కలర్ బటన్ ఉంది కదా, ఇది మనం తిప్పితే ఏంటంటే హై అవుతుంది, ఇప్పుడేం లో అవుతుంది. అలాగే దీనికి మనం అగ్గిపెట్టి కానీ మ్యాచ్ బాక్స్ కానీ అలాగే వేరే ఏమి మనం పట్టుకెళ్ళక్కర్లేదు. దీని పక్కన ఒక చిన్న బటన్ ఉంది, అది ప్రెస్ చేస్తే కనుక లైటర్ వెలుగుతుంది. మనం అయిపోయిన తర్వాత సేమ్ మనం ఎలాగైతే తిప్పి పెట్టామో మళ్ళీ సేమ్ అలా తిప్పి తీసేయడమే. తర్వాత కొంచెం వేడి తగ్గిన తర్వాత స్టవ్ మళ్ళీ మన చిన్న బ్యాగ్ ఇచ్చారు కదా, బ్యాగ్లో ప్యాకింగ్ చేసుకోవడం. ఎక్కడ కావాలంటే అక్కడ ఈజీగా పట్టుకెళ్ళొచ్చండి ట్రావెలింగ్. చాలా ఫ్రెండ్లీ స్టవ్. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మా అబ్బాయిని నేను ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే వాడికి అన్ని రకాల ఫుడ్లు పడవు.
అందుకని నేను ఈ మినీ స్టవ్ అయితే తెప్పించడం జరిగింది. అలాగే మా అబ్బాయితో ఫస్ట్ టైం మేము ఒక ట్రెక్కింగ్ వెళ్తున్నాము ట్రిప్కి. సో నాకు అక్కడ ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందని నేను తెప్పించడం అయితే జరిగింది.
మీరు చూస్తున్నారు కదా, వాటర్ కూడా చాలా హీట్ ఎక్కిపోయింది అతి తొందరగానే. నాకైతే కనుక ఈ స్టవ్ చాలా అంటే చాలా నచ్చింది. ఈవెన్ మీరు ఎవరైనా తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు. మేమైతే కనుక దీన్ని ఇప్పుడు నెక్స్ట్ ట్రిప్లో అయితే యూజ్ చేస్తాము. ఎందుకంటే పిల్లల్ని తీసుకుని వెళ్తాం కాబట్టి చిన్నపిల్లలకి కోల్డ్ గట్రా అవుతుంది కదా. సో బయట ఫుడ్ మనం పెట్టలేం కాబట్టి కొంచెం మాత్రం మనం టైం అంత వరకు కుకింగ్ చేసుకోవచ్చు. కాబట్టి నేనైతే స్టవ్ ప్రిపేర్ చేసుకున్నాను. నాకైతే ఈ స్టవ్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంతకుముందు అయితే కరెంట్ తీసుకెళ్ళేవాళ్ళం. కొన్ని దగ్గర కరెంట్ ఉండేది, కొన్ని దగ్గర కరెంట్ ఉండేది కాదు. ఎందుకంటే మేము వెళ్ళే ప్లేసెస్లో కరెంట్ ఉంటుందని చెప్పలేము. సో అందుకని నేనైతే స్టవ్ తెప్పించడం జరిగింది. చూస్తున్నారు కదా వేడిగా ఎలా పొగలు వస్తున్నాయో. సూప్ రెడీ. నాకు 2 మినిట్స్లో సూప్ అయితే అయిపోయింది. అలాగే రైస్ కూడా పెడితే కూడా జస్ట్ 5 మినిట్స్లో రైస్ కూడా అయిపోతుందండి కుక్కర్లో కనుక. Thank you for watching. Subscribe my channel.